దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ కు పిలుపునిచ్చిన సందర్భంలో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో విద్యార్థి సంస్థల బంద్ చేపడుతున్న విద్యార్థి సంఘాలను పోలీసులు అడ్డుకున్నారు. విద్యార్థి సంఘాల నాయకులను పోలీసులు అడ్డుకుని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో పోలీసుల పనితీరుపై విద్యార్థి సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యా సంస్థల బంద్ కు విజయవంతంగా జరిగాయని, ప్రతి చోట పోలీసులు ఎదురుగా ఉండి ఎటువంటి సంఘటన జరగకుండా విద్యా సంస్థల బంద్ కు సహకరించారని, రాయదుర్గంలో పోలీసులు అత్యుత్సాహంతో విద్యార్థి సంఘ నాయకులను అరెస్ట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీట్ పరీక్షలో అవకతవకలపై తక్షణమే విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ఈ రకంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బంద్ చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం Down the bloody B J P government.
పరీక్షపై జరిగిన అవినీతి ఆరోపణలపై విచారణ జరిపి సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పేసి మొన్నటి రోజున ఏఐఎస్ఎఫ్ మరియు ఎస్ఎఫ్ఐ మరియు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. భారత్ బంద్ను కూడా భగ్నం చేసే విధంగా ఈరోజు రాయదుర్గం నియోజకవర్గ పోలీసులు అత్యుత్సాహంగా ఈరోజు రాయదుర్గంలో ఎక్కడ కూడా బంద్ చేయకుండా ఈరోజు తొమ్మిది గంటలకి ఈరోజు తీసుకొచ్చి ఈరోజు పోలీసులు పోలీస్ స్టేషన్లో బంధించడం చాలా దుర్మార్గమైన పరిస్థితి. కేంద్రం కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్రంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రికి కూడా రాజీనామా చేయాలని చెప్పేసి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నా. పోలీసు పోలీసులు పర్మిషన్ లేదని చెప్పి అరెస్ట్ చేసినారన్న. మనకి ఆ జిల్లాలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడా కూడా ఇంతవరకు కూడా పోలీస్ అరెస్ట్ చేసిన కూడా దాఖలాలు.
ఈ రోజున దేశవ్యాప్తంగా బంద్లో భాగంగానే రాయదుర్గం ఉదయం కొన్ని ప్రభుత్వ పాఠశాలలో బంద్ నిర్వహిస్తున్న సందర్భంగా రాయదుర్గంలో ఉన్నటువంటి పోలీసులు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం పిలుపులోన వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేస చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేయడము దుర్మార్గమని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకైనా అరెస్ట్ చేశారని చెప్పి ఇప్పటిదాకా సీఏ గారిని కోరితే దానిపైన విచ ఎందుకు అరెస్ట్ చేసినామనేది కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి.